తిన్న ఆకలి అవుతుంది, ప్లీజ్ ప్లీజ్
సార్, ఇప్పుడే ఇప్పుడే మీరు చెప్పారు, ఒక్క క్వశ్చన్, ఒక్క ఇప్పుడే చెప్పారు మీరు, అంటే పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు మీకు ఇష్టమైన డైరెక్టర్లని. Pawan Kalyan గారు గబ్బర్ సింగ్ మీకు పిలిచి ఇచ్చారు సినిమా. రేపు Pawan Kalyan గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేస్తున్న ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న. ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్ డైరెక్టర్
ర- రమేష్ రెడ్డి
అదే అదో అదే ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
డైరెక్టర్ డైరెక్టర్ ఏ డైరెక్టర్తో చేస్తారు?
కొత్త కొత్త జర్నలిస్టులు అడుగుతారట, ఫాస్ట్గా అడగండి.
ర- రమేష్ రె- రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి
యా
ఏ తల్లి
మైక్ ఒక్క రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి ఇవ్వండి సార్.
ఆడు కాదు వెనకాల వాళ్ళు పాపం.
గణేష్ గారు, గణేష్ గారు, రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి మైక్.
అమ్మ, నువ్వు అడక్కు, ఇంకా నువ్వు అడగొద్దు
అడగండి అమ్మా, అడగండి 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 అమ్మా.
హరీష్ గారు, హరీష్, this is రాణి అండి.
చెల్లి, నువ్వు అడిగాను చంపేస్తాను.
సో అందరు జనరల్గా ఒక మనిషికి పంచభూతాలు ఎంత ఇంపార్టెంటో తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న PowerStar ఫ్యాన్స్ అందరికీ PowerStar అనే స్లోగాన్ అంత ఇంపార్టెంట్.
గట్టిగా
సో విజువల్ ట్రీట్ అనేది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో ఇవ్వబోతున్నారు గబ్బర్ సింగ్తో. ఈ విషయం PowerStar గారికి చెప్పారా? చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
అమ్మమ్మ, నేను మాట వినే టైం ఆయనకు ఉందమ్మా. ఆయన మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి, ప్రజలు ఏం చేస్తున్నారు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా ఇరవై గంటలు పనిచేస్తున్నాడు మా ఆయన. ఇప్పుడు కూడా మా సినిమా గురించి, ఈ కలెక్షన్ల గురించి మాకు టైం ఇచ్చే టైం ఆయన ఉన్నారమ్మా. ఈ ఆయన ఇరవై గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్గా ఎట్లా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న ఆయన్ని ఆయన్ని తలుచుకోవటం తప్ప ఆయన కలుసుకోవటం ఉండదమ్మా. Thank you.
ఎరగదీసే డైలాగ్ అసలు.
Sir sir
Harish గారు,
yeah yeah yeah
sir excuse
so సినిమాలో డైలాగ్స్ కూడా సూపర్గా ఉంటాయి, అంటే మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నాకు బాగా నచ్చిన డైలాగ్ ఏంటంటే సుహాసిని గారితో Pawan Kalyan గారు చెప్తారు, పది మందికి ఉపయోగపడాల్సిన పది కాలాల పాటు చల్లగా ఉండేలా దీవించమ్మా అని చెప్పి.
కరెక్ట్ కరెక్ట్, భలే గుర్తు చేశారు.
అదేదో మీరు ఎలా రాశారు ఆ డైలాగ్ని? కొంచెం ముందే ఊహించి రాశారు
బా
ఇందాక చెప్పే కదా డిసెంబర్ అని గుర్తుందా నీకు?
అవును కరెక్ట్. నాకు
డెనిమ్ డెనిమ్ డ్రెస్ వేసుకొని వస్తారు ఆయన. ఫస్ట్ డైలాగ్ ఆయన మీరు తీసిన డైలాగ్ అదే, నేను పది మందికి కావాల్సిన పది కాలాల పాటు చల్లగా ఉండాలి కాసిన సినిమాలో షూటింగ్ చేసిన ఫస్ట్ డైలాగ్ అదే.
పదకొండమ్మ ఆశీర్వదించమ్మా అంటాడు. ఫస్ట్ డైలాగ్ కదండి. బా
సార్ ఇది నా ఒరిజినల్ ఫీలింగ్ మీ మీద, నేను మా ప్రొడ్యూసర్ లాగా ఫీల్ అవుతున్నాం, ఈ డైలాగ్ మీరు చెప్పాలి అని చెప్పి.
పొల్లాచి
ఆ తర్వాత యాక్చువల్గా
వర్షం పడుతుంటే ఇంకా డైరెక్ట్గా ఆ షాట్ తీసి బ్రేక్ ఇచ్చారు.
sir sir.
సార్. ఇందాక మామూలుగా Bandla Ganesh గారు చెప్తున్నప్పుడు పోలీసులు ఇలా ఉంటారా బట్టలు తీసి ఇది ఇదని, బేసిక్గా ఇంట్లో కొంచెం మా అమ్మమ్మ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా సో వాళ్ళే అంత ఫైన్ అయినా కూడా ఏంటి పోలీసులు ఇలా ఉంటారా ఏంటి ఆ ఏంటి అవత అన్న డ్రెస్సింగ్ మీద కూడా కొంచెం కామెంట్స్.
అదేనండి ఈ డౌట్ చాలామంది అడిగారు, గణేష్ గారికి వచ్చిన డౌట్ చాలామందికి వచ్చింది షూటింగ్ టైంలో. అసలు రూల్స్ లేని పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ కాదు కదా, వీళ్ళందరికీ ఒకటే ఆన్సర్ చెప్పాలని చెప్పి గన్తో ఇలా అంటే అది గబ్బర్ సింగ్ స్టేషన్ అయిపోయింది. It is not, it's no more police station. So it is called Gabbar Singh universe, it's Gabbar Singh police station. కాబట్టి అక్కడ రూల్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం. మీ కటింగ్ కూడా ఖుషీలో ఉండే ఒక రొమాంటిక్ కటింగ్ కావాలని చెప్పి పోలీస్ కటింగ్ వెనకాల అలా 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 చేయించలేదు.
అవును సార్, అవును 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 sir,
so నేను అలా చూడాలనుకున్నాను, అలా చూపించాను.
సార్ గణేష్ గారు, Ganesh గారు ప్రపంచానికి అర్థం కాని Pawan Kalyan ఒక చరిత్ర అన్నారు.
thank you sir.
అప్పుడు చెప్పిన డైలాగ్ ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. అలాంటి ప్రపంచానికి తెలియని విషయం ఏమన్నా ఉంటే మీరు Pawan Kalyan గారితో క్లోజ్ ర్యాపో కాబట్టి తీన్మార్ గబ్బర్ సింగ్, అలాంటిది ఏదైనా ఉంటే ఒక మాట చెప్తారా సార్ Pawan Kalyan ఫ్యాన్స్కి?
అదే ఇంకా ప్రపంచానికి తెలియని విషయం అసలు ఆయనది ఆయనకి సార్ మీరెంట్లో నేను అంతే Pawan Kalyan గారికి.
మీరు క్లోజ్గా ఇంకా కొత్త విషయం ఏదన్నా ఉంటే.
ఆయన ప్రపంచానికి అర్థం ఏ రోజు ఎట్లా ఎవరికి ఎట్లా ఉంటాడో ఆయనకి ఎవరికి తెలియదు. ఆయనకి ప్రపంచానికి అర్థం కాని వ్యక్తి. అదే డైలాగ్ నేను స్టిక్ నేను
మీరు అడగండి అమ్మా. yeah
Sir sir
తల్లి నువ్వు అడగ,
అడగండి అమ్మా, అడగండి అమ్మా.
హరీష్ హరీష్ గారు
sir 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 సార్ మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమాలు ఆ, కొన్ని హిట్ కొట్టాయి, ఫ్లాప్ కొట్టాయి.
వెనకాల బ్లాక్ టీ షర్ట్ అమ్మ మీరే.
మీకు బాగా నచ్చినటువంటి సినిమా, నచ్చిన మెచ్చిన సినిమా ఏదైనా ఉందా? ఏం చెప్తారు?
నిజం చెప్పంటావమ్మా? డైరెక్ట్గా అడిగా నన్ను అడిగావా?
మిమ్మల్ని మిమ్మల్ని అడిగాను సార్.
గబ్బర్ నాకు మనసుకు బాగా దగ్గరైన సినిమా తీన్మారమ్మ. కానీ అది జనాన్ని రీచ్ అవ్వాలా. నా జీవితాన్ని మార్చిన సినిమా గబ్బర్ సింగ్ అమ్మ. గబ్బర్ సింగ్ అద్భుతమైన సినిమా. చెప్పే కదమ్మా, హిందువులకి భగవద్గీత ఎంతో, ముస్లిం ఎట్లా ఖురాన్ ఎట్లా, క్రైస్తవులకి బైబిల్ ఎట్లా, పవన్ ఫ్యాన్స్ గబ్బర్ సింగ్ అట్లా అని చెప్పే కదా. అంతకంటే పెద్ద నేను Pawan Kalyan అభిమాని కదా, Pawan Kalyan అభిమాని కదా, నేను భక్తుడిని.
సార్ మీరు ఆ, అదే చెప్పారు సినిమాలు అంటే సినిమాలు
హరీష్ గారు హరీష్
అమ్మ అందరికి అందరికి ఛాన్స్ రావాలి కదమ్మా, మీరు అడిగారు ఇప్పుడు మీకు
ఏడేళ్ళు దూరం అవ్వడానికి గల రీజన్ ప్రత్యేకంగా వేరే ఏదైనా ఉందా? లేదంటే రాజకీయాల్లోకి
లేదు, ఇందాక చెప్పేశారు
చెప్పేగా బంగారం, ఇందా చెప్పే కదమ్మా
రావడమే ఏదైనా కా-
ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ అడగండి, మనం క్లోజ్
మీకు. ఫస్ట్ టైం
హరీష్ గారు
తల్లి,
ఫస్ట్ టైం అడిగే వాళ్ళందరికీ మేము ఆన్సర్ ఇస్తున్నాం కదా, మీరు
చేసేద్దాము.
నా తల్లి.
వాళ్ళకు కూడా మీరు కూడా ఛాన్స్ ఇవ్వండి.
హరీష్ గారు ఇప్పుడు దబంగ్ రీమేక్ చేశారు, దబంగ్ టూ కూడా వచ్చింది అక్కడ.
అవును,
గబ్బర్ సింగ్ టూ ఏమైనా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయా ఫ్యూచర్లో? ఎందుకంటే ఇప్పుడు సీక్వెల్స్ కొన్న హైప్ వేరే లెవెల్లో ఉంది.
యా డెఫినెట్గా అండి. నేను నేను అదే చెప్పే కదా సార్, మనము కోట్ల మంది ఇండస్ట్రీకి రావాలనుకుంటారు, కొద్ది మందే వస్తారు.
గబ్బర్ సింగ్ టూ ప్లాన్ చేసే.
రీజన్ ఏంటంటే ఇండస్ట్రీ చూస్ చేసుకుంటుంది, మనం కాదు. కోట్ల మంది రావాలనుకుంటారు, కొద్ది మంది వస్తారు. Reason universe call. So అది రాసి పెట్టుంటే టూ త్రీ ఫోర్ ఏదైనా రావచ్చు.
Ganesh Ganesh గారు
Thank you అన్నా.
Thank you
గణేష్ గారు ఒకటనా, Pawan Kalyan గారి పేరు చెప్తే ఒళ్ళంతా పులకరించిపోద్ది మీకు. అలాంటి సందర్భం మీ లైఫ్లో ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందన్న?
ఇప్పుడు సుస్వాగతం షూటింగ్ దగ్గర నుంచి, సుస్వాగతం అప్పటి నుంచి హీరోగా నాకు పరిచయం.
ఆ.
ఇద్దరం come come Ram come come welcome అని బస్సు మీద డ్యాన్స్ చేసేవాళ్ళమే. అప్పుడు నేను యాక్టర్ని, అప్పటి నుంచి ఆయనతో స్టార్ట్ అయింది. Thank you, bye అన్న.
thank you thank you so much media friends అందరికీ. Bandla Ganesh గారు ఈ ఈవెంట్ ని కూడా బ్లాక్ బస్టర్ చేసి నిలబెట్టారు. Thank you so much ప్రతి ఒక్కరికి. సో ఎస్, సెప్టెంబర్ సెకండ్ నా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి.